అపోస్తులకున్న వరాలు మరి మిగతా ఫాలోవర్స్కి ఇవ్వాలి కదా. వీళ్ళు వాళ్ళు ఎంతకాలం ఉంటారు? వాళ్ళు మొత్తం ప్రపంచం అంతా తిరగలేరు కదా, వాళ్ళంతా ఆసియా తిరగలేరు కదా, వాళ్ళంతా యూరప్ తిరగలేరు కదా, వాళ్ళంతా ఈజిప్ట్ దేశానికి వెళ్ళలేరు కదా, ఇటలీకి వెళ్ళలేరు కదా. మరి వాళ్ళంతా వెళ్ళలేరు కదా. అపోస్తులు ఎక్కడున్నారు? అపోస్తులు ఎక్కడున్నారు? యెరూషలేములో మాత్రమే ఉన్నారు. ఈ మధ్యన తోమా అక్కడ ఉన్నాడని లేనిపోని ప్రసంగాలన్నీ చేస్తున్నారు. ఇండియా వచ్చాడు తోమా, ఈడేదో చూసినట్టుగా. మొదటి శతాబ్దంలో ఉన్న తోమా ఇక్కడికి వచ్చేసాడట. ఎక్కడికి? ఏ ఊరండి ఇండియాలో? చెన్నై. రాలేదండి. ఎందుకంటే రాలేదని ఎలా చెప్పగలను? మరి బైబిల్లో ఆధారం చూపించాలి కదా. 8వ అధ్యాయం ఒకసారి చూసి ఇక్కడికి వద్దాం వెనక్కి. అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయం ప్రారంభ వచనం చూడండి. క్రైస్తవుల మీద ఆ రోజు యేసు ప్రభు నమ్మిన వారి మీద రోమీయులు, రోమా ప్రభుత్వంలో ఉన్నటువంటి యూదులు, రోమా ప్రభుత్వంలో ఉన్న యూదులు ప్రభుత్వాన్ని రెచ్చగొట్టి ఎంతమంది అయితే అపోస్తుల బోధ విని ఆయనను నమ్ముకుంటున్నారో యేసుక్రీస్తుని, వాళ్ళ మీద కక్ష పట్టారు. కక్ష పట్టి 8వ అధ్యాయంలో ఆ కాలమందు
ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు
యెరూషలేములోనున్న సంఘానికి గొప్ప హింస.
గొప్ప హింస కలిగినందున
ఎవరి వల్ల? యూదుల వల్లనే. ఆ హింసలో పాల్గొన్నవారు మన అపోస్తులుడైన పౌలు గారు కూడా ఉన్నారు. ఆ హింసలో పాల్గొన్న వారిలో పౌలు గారు కూడా ఉన్నారు. ఆయన వాళ్ళు సంఘములో గొప్ప గొప్ప హింస పెట్టారట సంఘాన్ని, అది యెరూషలేములో ఉన్న సంఘాన్ని.
అపోస్తలులు తప్ప
అప్పుడు జాగ్రత్తగా వినండి ఈ పాయింట్, అపోస్తలులు తప్ప. అది గమనించండి. 12 మంది అపోస్తులలో ఎవ్వరూ వెళ్ళలేదు. ఎక్కడికి? చెదిరిపోలేదు. ఎక్కడికి? చదవండి తర్వాతది.
అపోస్తలులు తప్ప
అపోస్తలులు తప్ప అందరూ యూదయ, సమరయ, గలిలయ ప్రాంతములకు చెదరిపోయిరి, అపోస్తలులు తప్ప.
అందరూ యూదయ సమరయ చెదిరిపోయింది.
వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదండి, వాళ్ళు యెరూషలేములోనే ఉన్నారు. కానీ ఇక్కడ ఒక అబద్ధికుడు వచ్చేసి ఎక్కడికి వచ్చేసాడు తిమోతి అని. గోళ్ళు పెరుగుతున్నాయి, వేళ్ళు కదులుతున్నాయి, ఏంటండి ఇదంతా? ఓ ఈయన చూడడానికి తీర్థయాత్రలు, ఏదో పండగలు చేసుకున్నట్టుగా ఆ తిమోతినైనా తోమా గారిని చూడడానికి వెళ్ళిపోతారండి అక్కడికి చెన్నైకి. ఇంకా ఉందట ఆయన శరీరం అలాగే కుళ్ళిపోకుండా. లెనిను మంచి రష్యా అధినేత, లెనిన్ గారు పెద్ద కమ్యూనిస్ట్ లీడర్. ఆయన చనిపోయిన తర్వాత ఆయన శరీరాన్ని 100 సంవత్సరాలు కుళ్ళిపోకుండా దాచింది రష్యా, మాస్కోలో. ఆధారం చెప్తున్నానండి మీకు, ఎందుకంటే ఏది కూడా ప్రత్యక్ష సాక్ష్యం చెప్పకుండా నేను బైబిల్ చెప్పను. లెనిన్ శరీరం 100 ఏళ్ళు అవగానే గోర్బచేవ్ వచ్చాడు. ఇప్పుడు పుతిన్ ఉన్నాడు అనుకోండి, నాకు 40 ఏళ్ళు వచ్చేటప్పటికి గోర్బచేవ్ రష్యాకి ప్రెసిడెంట్గా ఉన్నాడు, ప్రధానిగా ఉన్నాడు. అప్పుడు గోర్బచేవ్ ఏం చేశాడంటే, is a Christian. Gorbachev గారు ఆయన క్రైస్తవుడు. అప్పుడు ఆయన లెనిన్ శరీరాన్ని తీసి సమాధి చేయించాడు అతని అధికారంలో. అతని అధికారంలో లెనిన్ శవాన్ని తీసేసి ఐస్ బాక్స్లో నుంచి అక్కడ తీసుకెళ్లి సమాధి జరిగించాడు. వీళ్ళెందుకు చేయలేదు అంటే, వచ్చినవాడు తోమా అని పేరు పెట్టారే తప్ప ఆయన ఏ దేశం వాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఇలాంటి ఆధారాలు వాళ్ళ దగ్గర ఏమీ లేవు. ఆర్షియం వాళ్ళ దగ్గర అసలు ఆర్షియం వాళ్ళది, అది చేసింది ఆర్షియం వాళ్ళు. కనుక దేవుని పిల్లలారా జాగ్రత్తగా వినండి. అపోస్తలులు ఏది విడిచి రాలేదట? చదవండి. అపోస్తలులు తప్ప, 12 మంది అపోస్తలులు తప్ప, అందులో తోమా ఉన్నాడా? ఉన్నాడా? 12 మంది అపోస్తలుల్లో తోమా లేడా? మరి ఆయన గాయాల్లో నేను చేయి పెడితేనే కానీ నమ్మనన్నాడు కదా యేసుప్రభు వచ్చినప్పుడు. గాయాలు చూపిస్తాడు ఆయన యేసుప్రభు. అప్పుడు తోమయ్య అనుమానపడతాడు. ఆ తోమాలో లేడు, ఆ తోమా కాదు ఇక్కడ చెన్నైలో ఉన్నది, ఎవరినో తోమా పేరు గలవాడిని అక్కడ పడేశారు అంతే. ఇది నేను ఇంత ఖచ్చితంగా ఎలా చెప్పగలను? బైబిల్లో ఏం రాయబడింది? బైబిల్ చెప్పింది నిజం. బైబిల్ ఏ నిజం చెప్పింది? అపోస్తలులు తప్ప.